హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే సెలెక్టివ్ ఉమెన్స్ వేర్ నుంచి మరో సరికొత్త ఆఫర్తో మరో వీడియో అయితే మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. సో ఎస్ఆర్ నగర్లో స్టోర్ ఉంటుంది. అండ్ ఇక్కడ క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. మీకు కావాల్సినటువంటి కుర్తీస్ కావచ్చు, టాప్స్ కావచ్చు, two piece, three piece sets, anything అండి. ఎలాంటి రెడీ టు వేర్ డ్రెస్ అయినా కూడా, ఎలాంటి ట్రెండింగ్లో ఉన్నటువంటి, రన్నింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ అయినా సరే ఇక్కడ నుంచి మీరు బెస్ట్ ఆఫర్లో తీసేసుకోవచ్చు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఆఫర్స్ వీళ్ళ స్టోర్లో రన్ అవుతూనే ఉంటాయి. సిక్స్టీన్ హండ్రెడ్ ఆఫర్స్, ఎయిటీన్ హండ్రెడ్కి టూ పీసెస్, టూ ఫోర్కి టూ పీసెస్, ఇలాంటివే కాకుండా కొన్నిసార్లు స్పెషల్గా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఈరోజు అలాంటి ఆఫరే ఉండబోతుంది. ఒకసారి అయితే డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం పదండి. హాయ్ అండి, ఈసారి ఇంకొక కొత్త ఆఫర్ అని చెప్పారు కదా.
హాయ్ మేడం. ఆ, అవును మేడం. ఈ ఈసారి ఇవన్నీ ఆఫర్ సెట్స్. ఇది కూడా రెగ్యులర్ గా మన స్టోర్ లో రన్ అవుతూ ఉంటది. అంటే టూ ఫైవ్ అట్లా రేంజెస్ మనం ఫోర్టీన్ ఫిఫ్టీకే మీకు ఏ పీస్ అయినా ఫోర్టీన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట.
అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తారు. రే
రీసేలర్స్ కూడా, మీరు రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా మీకు చూసారు కదా, అన్ని రేంజెస్ లో మన దగ్గర ఉంటాయి.
అవును,
సో అట్లా కూడా మేము ఇస్తాం స్టాక్.
ఓకే, బల్క్లో అట్లా తీసుకోవడానికి.
నేను అట్లా కూడా తీసుకోవచ్చు మేడం.
సో విన్నారు కదా, రీసేల్ చేసే వాళ్ళు కూడా ఒకసారి కాంటాక్ట్ అయిపోండి, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఇక ఈరోజు first ready to wear dress అండి, త్రీ పీస్ అనమాట. క్లాత్ అండి ఇది
రోమన్ సిల్క్ మేడం, సిల్క్ లోనే.
రోమన్ సిల్క్, మంచి షైన్ ఉంది, పార్టీ వేర్ లుక్.
ఉమ్, అవును.
ప్రజెంట్ అయితే వీనెక్ ప్యాటర్న్ చాలా ట్రెండ్ కదా, వర్క్తో ఇచ్చారు ఇది కూడా అట్లా.
నెక్ పైన అంతా వర్క్ వస్తుంది. బార్డర్స్ కి కూడా అదే వర్క్ వస్తుంది, క్యారీ అవుతుంది. దుపట్టా కూడా మీకు two side border stole type వచ్చింది.
ఇది కదా
Digital print dupatta, light weight falling dupattas.
falling falling Dupatta. అసలు అంటే
దుపట్టా కూడా బార్డర్స్ వచ్చాయి మేడం మంచిగా.
ఈ టాప్ ట్రెడిషనల్గా డిజైన్ చేసి ఇది కొంచెం ట్రెండీగా తీసుకున్నారు, బాగుంది మ్యాచింగ్ అనేది చాలా బాగుంది.
ఉమ్. ఉమ్, అవును.
విత్ లైనింగ్ వస్తుందండి ఇది కూడా,
ఉమ్, అన్ని కూడా బాటమ్ కూడా మీకు ఎంత హెవీ ఉంది చూడండి. బాటమ్ కి కూడా మీకు లైనింగ్ వస్తుంది.
బాటమ్కి కూడా లైన్.
ఫుల్ హెవీ మెటీరియల్ లో ఉంది.
అయితే ఇది ఇప్పుడు
ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఏ డ్రెస్ అయినా ఈరోజు ఫోర్టీన్ ఫిఫ్టీ. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. చూద్దాం, మంచి మంచి డిజైనర్ డ్రెస్సెస్ వచ్చాయి,
ఇది మళ్ళీ విచిత్ర సిల్క్. ఇందాక అన్ని రేంజెస్ లో ఈ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి.
వచ్చింది. ఇదైతే కంప్లీట్ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ అంటాం చూడండి, బనారసి ప్యాటర్న్ లో.
ఉమ్, ఇ- ఉమ్, ఆ, అవును.
కాకపోతే ఇక్కడ వర్క్ ఇచ్చారనమాట, ఇదంతా వర్క్.
గోల్డ్ జరీతో వర్క్ తీసుకున్నారు. Wine colour gold gold zari combination,
highlight అవుతుంది గోల్డ్ జరీ ఇచ్చినందుకు.
neck pattern
neck కూడా సింపుల్ ఇట్లా బూటీస్ లాగా వచ్చినాయి.
మ్యాంగో డిజైన్ లో ఇచ్చారు, అది చాలా బాగుంది.
అదే డిజైన్ మ్యాంగో డిజైన్ దుపట్టాకు కూడా ఇట్లా మంచిగా వచ్చింది, హైలైట్ ఉంది.
ఓకే,
దుపట్టాకు కూడా మీకు ఇట్లా టూ సైడ్ బార్డర్ వచ్చింది. ఇట్లా సింగిల్ అట్లా వన్ సైడ్ కాకుండా టూ సైడ్ బార్డర్, అక్కడక్కడ బూటీస్ కూడా మీకు ఇదంతా వర్కే, ఏది కూడా ప్రింటెడ్ లేదు, అంత వర్క్ తోనే వచ్చింది మనకి.
బాటమ్ కూడా ప్లెయిన్ ఇచ్చారు.
బాటమ్ ప్లెయిన్ వచ్చింది.
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా తీసుకోవచ్చండి. స్టోర్కి వస్తే వెరైటీస్ చాలా ఉంటాయి. బాగుంది ఇది మంచి.
ఇది కూడా ఒక హిట్ డిజైన్ మేడం, ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ డిజైన్ అన్నమాట.
చూసారు కదా, టమాటో రెడ్ అట్లా అంటాం కదా, పింక్ కి కొంచెం ఎక్కువ కలర్ అని చెప్పాలి.
హ్యాండ్స్ హైలైట్, హ్యాండ్స్ కి ఇప్పుడు ఇట్లా వర్క్ వస్తుంది అనమాట.
ఓకే, ఇలా వచ్చిందా? ఓకే ఓకే,
హ్యాండ్స్ కి ఇట్లా ఎల్బోకి ఇట్లా వర్క్ వస్తుంది.
ఫెస్టివ్ కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కి అట్లాగా చాలా బాగుంటుంది.
దుపట్టా కూడా హైలైట్, ఇది మొత్తం కూడా బనారస్ వీవింగ్.
బనారస్ వీవింగ్ దుపట్టా
అసలు వేసుకుంటే మీకు ఒక త్రీ థౌజండ్ డ్రెస్ లాగానే ఉంటుంది చూడండి.
ఈజీగా అలాగే ఉంటుంది. ఇంకా పెద్దగా నెక్ అంటే నెక్ సెట్స్ అట్లాంటివి వేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఇదే ఒక నెక్లెస్ ప్యాటర్న్ లాగా ఉంది, మంచి వర్క్ తో. చూసారు కదా, ఇలా అన్నమాట. సో ఇప్పుడైతే ఆఫర్లో ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. కలర్స్ ఏమైనా ఉంటాయండి? సింగిల్
కలర్స్ ఉండవు మోస్ట్లీ, కొన్నిట్లోనే ఉంటాయి మేడం కలర్స్.
ఓకే.
ఇవన్నీ సింగిల్ పీసెస్.
ఇది కూడా మంచి సంపెంగ ఎల్లో అలా అంటాం చూడండి, ఆ కాంబినేషన్లో తీసుకున్నారు.
ఇది కూడా హిట్ డిజైన్స్, ఇవన్నీ కూడా మీకు హిట్ ప్యాటర్న్స్ ఏ ఉంటాయి.
నెక్ ప్యాటర్న్ అయితే కొంచెం different, one side mirror pattern ఇచ్చారు, ఒకసారి చూడొచ్చు. ఇటువైపు అంతా కూడా పర్ల్స్ ఇచ్చారు, ఇట్లా డిఫరెంట్ తీసుకున్నారు.
మిర్రర్ వర్క్ ఇదంతా కూడా. బటన్స్ కి కూడా ఇట్లా బీడ్ వర్క్ వచ్చింది. దుపట్టాకు హైలైట్, బార్డర్ ఎంత ఆర్గన్జా పైన Banaras, light weight falling, length కూడా చాలా లెంత్ దుపట్టా.
దుపట్టా హైలైట్ ఉంది, ఫ్లోరల్ పెద్దగా లెంత్ బాగుంది, షార్ట్ కాకుండా.
అవును,
నెక్స్ట్ ఇది కూడా ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉన్నటువంటి కలర్,
డిఫరెంట్ కలర్ మేడం.
ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ అయితే, చాలా సాఫ్ట్గా ఉందండి. నెక్ ప్యాటర్న్ కూడా థ్రెడ్ వీవింగ్తో పాటుగా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు బీడ్స్తో. దుపట్టా కూడా ఫ్లోరల్.
ఫ్లోరల్ సెల్ఫ్ కలర్లో, నెక్ వర్క్ కూడా ఇట్లా బీడ్ వర్క్ లాగా వచ్చింది, కర్దానా వర్క్.
ఓకే,
కాం కాంట్రాస్ట్ వర్క్ వచ్చింది దానికి సెల్ఫ్ వర్క్.
అయితే ఇందులో కూడా మనకి సైజెస్ అనేవి M to double X L వరకు ఉంటాయా?
M to double X L, కొన్నిట్లో ఎల్ ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి అన్నమాట, డిజైన్ బట్టి.
ఓకే.
ఇది ఎల్లోలో ఇంకొక రిచ్ డిజైన్. అసలు ఇందాక సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది కదా దుపట్టా, దీనికేమో మీకు ఇట్లా మల్టీ కలర్ వీవింగ్ వచ్చింది బనారస్ లో.
రెడ్ కలర్ దాంట్లో ఇది నెక్ ప్యాటర్న్ బాగుందండి, చాలా మంచి వర్క్ ఇచ్చారు. ఒక్కసారి చూసేయండి. ఇలా నెక్ ప్యాటర్న్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. గోటాపట్టి లేస్తో హ్యాండ్ పర్పస్ ఇచ్చారు ఇక్కడ
నెక్ నెక్కి ఏదైతే కలర్ హైలైట్ అయిందో అదే మీకు ఇట్లా దుపట్టాకి హైలైట్ ఇచ్చారనమాట, వీవింగ్ లో వచ్చింది కలర్.
వీవింగ్ లో ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా. సో మంచి ఫంక్షన్స్కి, ఫెస్టివల్ ఫెస్టివల్స్కి యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ ఏదైనా మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఆఫర్లో.
ఇది కూడా వీ నెక్ లో
వైన్ మెరూన్ కలర్ కాంబినేషన్లో
మంచి కలర్ డిఫరెంట్ ఉంది.
వర్క్ కూడా బాగా వచ్చింది. చూసారు కదా, ఇట్లా పర్ల్స్తో బీడ్స్తో ఇచ్చారు. ఆర్గన్జా
ఇవన్నీ కూడా హిట్ వర్క్స్ అన్నమాట. హిట్ డిజైన్ ఉన్న వర్క్స్ తీసుకొని మనం ఇట్లా కస్టమర్స్ కి ట్రెండింగ్ లో ఉన్నవి ఇచ్చేలాగా చూస్తాం మేడం, రీజనబుల్ కాస్ట్ లో.
అది కూడా బెస్ట్ ప్రైస్లో వచ్చే విధంగా అండి.
దుపట్టా కూడా మీకు డిజిటల్ ప్రింట్, బార్డర్స్ వీవింగ్ వచ్చింది,
ఇలా
బాటమ్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే, నెక్స్ట్ వన్ మంచి పింక్
ఇది యాప్లిక్ వర్క్ లాగా ఇట్లా, ఇది కూడా హిట్ డిజైన్. అక్కడక్కడ యాప్లిక్ వర్క్ వచ్చింది నెక్ కి, అదే వర్క్ మనకి దుపట్టాకు వచ్చింది.
లుక్ అలా ఫుల్ ఫ్లోరల్ తీసేసుకున్నారు, బాగుంది, కలర్ఫుల్ గా కనబడుతుంది పింక్ కదా.
బాటమ్ ప్లెయిన్.
Bottom plain. ఇంకొక త్రీ పీస్లో ఇంకొకటి
రాణి పింక్ కలర్ లో
దీనికి కూడా బనారస్ దుపట్టా అనేది హైలైట్.
దుపట్టా కూడా హైలైట్. దుపట్టాస్ అన్ని కూడా నార్మల్ గా ఉండవు మేడం మన దగ్గర. మేము మేము customer view point of view బట్టి దుపట్టాస్ హెవీగా ఉండేలాగా లేదంటే డిఫరెంట్ ఉండేలాగా ఆ టైపే ఉంటాయి మన దగ్గర ఏ పీస్ అయినా.
ఓకే, వీనెక్ ప్యాటర్న్ ఇచ్చారండి, అది కూడా వర్క్ తో ఇచ్చారు ఇట్లా. సో అది బాటమ్ అయితే ప్లెయిన్ ఇచ్చారు. ఓకే, మంచి వైన్ కాంబినేషన్లోనే ఇంకొక పీస్.
ఇలా ఉంటుంది వర్క్ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది. Mirrors, beads and French knot అట్లా ఇచ్చేసి
ఈ వర్క్ లో దుపట్టాలో ఉన్న కలర్స్ మనకి ఇక్కడ నెక్ దగ్గర హైలైట్ చేశారనమాట. Green, yellow.
Soft organza fabric తీసేసుకుని ఫ్లోరల్ ఇచ్చారు. బాటమ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈరోజు ఏ డ్రెస్ అయినా కూడా. అండ్ ఆలియా కట్లో కూడా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి చూస్తే.
ఆలియా కట్లో ఇది రేంజ్ వైజ్ చినాన్, క్రష్ చినాన్ లో అనమాట. చినాన్ ఫ్యాబ్రిక్ కూడా ట్రెండింగ్ కదా మేడం బాగా.
అవునండి.
ఉమ్. అందులో మనకి ఇట్లా chiffon dupatta, plain dupatta, bottom ఇట్లా ప్రింటెడ్ లెహరియా స్టైల్లో ఇచ్చాడు.
బాటమ్ ఓకే,
ఉమ్, అసలు వేసుకుంటే ఇంకా హైలైట్ ఉంటుంది.
లైట్ వెయిట్ చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
ఇది కలర్ కూడా బాగుంది.
ఇందులో కూడా ప్రింట్స్ ఉంటాయి, వేరే వేరే prints.
Okay, different different prints అనేవి వస్తాయి. నెక్స్ట్ చూద్దాం. ఇది టూ పీస్లో అనుకుంటా.
ఇది కూడా మేము ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసాం లాస్ట్ త్రీ మంత్స్లో.
ఓకే,
అంత హిట్ డిజైన్ మేడం ఇది. రెగ్యులర్గా ఎప్పుడైనా ఉంటుంది మన దగ్గర. ఆఫీస్ వేర్కి ఇట్లా కొందరు ఇది ఇట్లా వేసుకోవడానికి స్పెషల్గా అడుగుతారు కస్టమర్స్ కూడా.
బాగుంటుంది, ఇష్టపడతారు.
సో అలాంటి వాళ్ళకి కలెక్షన్. బాటమ్ పైన ఇట్లా హైలైట్ అయింది మనకి.
ఇది యాప్లిక్ వర్క్లో ఇచ్చారండి. అది ఖాదీ మనకి బాటము మొత్తం.
ఉమ్, అవును, సేమ్.
ఇది cotton బ్రాండెడ్లో చాలా బాగుంది.
So branded design. ఇట్లా ఇక్కడేమో సింపుల్గా ఇట్లా వచ్చేసింది మనకి.
నాట్ లాగా టజల్ లాగా డిజైన్ చేశారు.
ఉమ్,
టూ పీస్ ఇది.
ఉమ్,
నెక్స్ట్ ఇంకా మళ్ళీ త్రీ పీస్లోనా
ఉమ్. ఇది మంచి నోట్ కలర్లో దీని వర్క్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ సిల్వర్ టైప్ వచ్చింది చూడండి, సిల్వర్ కాంబినేషన్లో కర్దానా వర్క్. దీని బాటమ్కి కూడా ఇట్లా మనకు ఆర్గన్జా వచ్చి అక్కడక్కడ పర్ల్ ఇచ్చాడు అనమాట, ఆర్గన్జా బార్డర్స్ వచ్చి.
చూసారు కదండి, డిఫరెంట్గా యూనిక్గా ఉంది, కొత్త కలర్ కాంబినేషన్ అనమాట.
కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పిక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వన్, సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అండి, బాగుంది. ఓకే, బార్డర్ చూడగానే
కట్ వర్క్ లాగా వచ్చింది దుపట్టాకి, బార్డర్కి, నెక్కి.
ఇలా నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు. చూసారా, thread work plus sequence work with లైనింగే ఉంటుంది ఇది కూడా. స్పెషల్ ఏంటంటే దుపట్టా చాలా స్పెషల్. చూసారా, చూడగానే ఇట్లా అట్రాక్టివ్గా ఉంది. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ విత్ గొట్టపట్టి లేస్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక ఆలియా కట్లో ఇంకొక డిజైన్ చూద్దామండి.
ప్రజెంట్ అయితే pattern, print and Colour కూడా.
ఇది కూడా hit print madam, చాలా hit pattern. చినాన్లోనే ఇది కూడా క్రష్ చినాన్లో నెక్ సింపుల్ ఇట్లా కర్దానా వర్క్ సింపుల్గా వచ్చేసి Naira plus Alia, bottom plain వచ్చింది పింక్.
okay.
ఇంకా ఈ కా- ఈ ప్రింటే హైలైట్ మేడం, ఇది బాగా సేల్ ఉంది. ఈ ఈ క్రష్ చినాన్ ఇప్పుడు ట్రెండింగ్ అన్నమాట.
బాగా ట్రెండ్, ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్ కూడా.
Yes madam.
ఇది కూడా బాగుందండి. త్రీ పీస్లో మంచి ఎల్లో. హల్దీ ఫంక్షన్స్కి లైక్ ఇప్పుడు సంక్రాంతి కూడా బాగుంటుంది.
ఈ వర్క్ కూడా చూడండి, సేమ్ అన్నిటికీ చున్నీలో ఉన్న కలర్స్ మనకి హైలైట్ అవుతుంది నెక్ పైన.
శారీస్లో ఫ్లోరల్ చూస్తాం కదా, దుపట్టా కూడా అంత మంచి ఫ్యాబ్రిక్ ఇచ్చి ఆ pleasant designs ఇవి.
light weight ఫాలింగ్ ఫ్యాబ్రిక్ తోని ఎట్లా అంటే అట్లా క్యారీ చేసేలాగా.
ఇలా బాటమ్
బాటమ్ ప్లెయిన్ వచ్చి
ఓకే, కొంచెం పేస్టల్ షేడ్లో చూద్దాం. ఇందాక కట్ వర్క్ అనుకున్నాం కదా, దాంట్లో ఇంకొక కలర్ అండి.
ఉమ్, ఉమ్, అందులోనే ఇది ఒక కలర్.
దుపట్టా కూడా కట్ వర్క్ లోనే, ఇక్కడ దామన్లో కూడా కట్ వర్క్ ఈ విధంగా అయితే ఇచ్చారు. సెకండ్ కలర్ ఇది ఇందాక చూసిన డిజైన్ లో. ఆలియా కట్ లో ఇంకొక న్యూ డిజైన్ అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఫ్లోరల్ లో బాగా రన్నింగ్ కదా. ఫ్యాబ్రిక్ అండి ఇది
ఇది chinon, crush chinon madam.
Crush chinon లో ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ బాగుంది మెయిన్ గా అయితే, ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా ఆలియా విత్ నైరా కట్ లో మనకి సీక్వెన్స్ ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ కూడా చిన్న చిన్న బీడ్స్ అనేవి యాడ్ చేసేసారు ఇట్లాగా, కోటాపట్టి లేస్,
బాటమ్ ప్లెయిన్ వచ్చింది.
మంచి లైట్ షైనింగ్ ఉన్నటువంటి క్లాత్ ఇట్లా ఉంటుంది.
Fabric
సో సైజెస్ అయితే M to double X L, కొన్నిట్లో
M to double X L, L X L double X L ఉంటుంది.
అలా అన్నమాట. సో చూసారు కదా, మంచి కలెక్షన్ అండి. అంటే బయట అయితే టూ ఫైవ్ ప్లస్ ఉన్నటువంటి కలెక్షన్ ఇప్పుడు మనకి ఆఫర్లో ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. అయితే మీరు ఫాస్ట్గా కాంటాక్ట్ అయిపోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటాయి. కాకపోతే అదే ప్రైస్లో డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది.
స్టోర్కి విజిట్ అవుతే మీకు కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ట్రయల్ రూమ్ ఉంది, ట్రయల్ కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అంటే వీడియోలో చూపించిందనే కాదు, వస్తే బాగుంటుంది. ఇంకా మనకి ఏది ఫిట్ అవుతుంది, ఏ కలర్ సెట్ అవుతుంది, ఇవన్నీ కూడా మీరు విజిట్ చేస్తే పర్సనల్గా అన్ని చక్కగా చూసేసుకోవచ్చు. ఆఫర్ ఏమీ అయిపోదు, కానీ కలెక్షన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇంకా డిఫరెంట్ కొత్త కలెక్షన్స్ కూడా యాడ్ అయిపోవచ్చు.
Yes ma'am.
సో ఒకసారి డెఫినెట్లీ విజిట్ చేసేసేయండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.